కాకినాడ రూరల్ వాకలపూడిలో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. వాకలపూడి గ్రామ పంచాయతీ కార్యదర్శి పిడుగు పాండురంగారావు ఆధ్వర్యంలో కొమరగిరి వైద్యులు డాక్టర్ రాజ్ కుమార్ సౌజన్యంతో ఈ మెగా మెడికల్ క్యాంప్ ప్రారంభమైంది. ముందుగా ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం డాక్టర్ రాజ్ కుమార్, డాక్టర్ సాయి రోహిత మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంగా ఈ అభియాన్ దేశవ్యాప్తంగా జరుగుతోందని తెలిపారు. క్యాంపులో కోమర బాలికలు, ఇరవై ఏళ్లకు పైబడిన స్త్రీలకు రక్త పరీక్షలు నిర్వహించి రక్తహీనతను గుర్తించి మందులు అందజేశారు. అదేవిధంగా రొమ్ము, నోరు, గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి అవసరమైన వారిని జీజీహెచ్ కు రిఫర్ చేశారు. అలాగే బీపీ, షుగర్, టీబీ వంటి వ్యాధులకు పరీక్షలు నిర్వహించారు. సుమారు రెండు వందల మంది గ్రామస్తులు ఈ పరీక్షల్లో పాల్గొన్నారని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ జూనియర్ అసిస్టెంట్ కేశవ, జనసేన నాయకులు గంటా ప్రసాద్, గేదెల చిన్నారావు, వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు Lobabu Srinu, health educators G Rambabu, ఎంఎల్హెచ్పీలు Pratap, Srujana, Priyanka, Soujanya, Vijayalakshmi, Padmaja, health assistants Ratnakumar, Kameshwar, Suresh, A N M Suryakumari, I C D S supervisor Mani, panchayat సిబ్బంది వరలక్ష్మి, ఓంకారం, లోవరాజ్, గింజల సింహాద్రి, భవానీ, చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు సందర్భంగా మన పదిహేడో తారీఖు నుంచి వచ్చే నెల రెండో తారీఖు అక్టోబర్ రెండో తారీఖు వరకు స్వస్ స్వస్థ స్వస్థ నారి స్వస్థ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా తొమ్మిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు ఆడవాళ్ళందరికీ కూడా ఇక్కడ ఈ యొక్క వాకలపూడి వన్ క్యాంప్లో అందరికీ రక్త పరీక్షలు, తర్వాత వీళ్ళ యొక్క క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేసి రెండు వందల మందికి ఓపీ అంటే పరీక్షలు చేయడం జరిగినది ఇక్కడ. నేను వైద్యాధికారి కొమరగిరి పిహెచ్సి డాక్టర్ రాజ్ కుమార్.
ఇవాళ వాకలపూడి వన్ లో స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమం జరిగిందండి. ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇక్కడ సుమారు రెండు వందల మంది మహిళలు, పురుషులు వచ్చారు కార్యక్రమానికి. బీపీ టెస్ట్, షుగర్ టెస్ట్, అలాగే cervical cancer screening, breast cancer screening అవన్నీ జరపడం జరిగింది. అలాగే అందులో కొంతమంది రక్తహీనత అవన్నీ ఉన్న వాళ్ళనేమో మేము హయ్యర్ సెంటర్కి రిఫర్ చేశాము.
ఆ, ఇక్కడ ఈ క్యాంప్ ఇంత సక్సెస్ఫుల్ గా అవ్వడానికి ఇక్కడ పంచాయతీ స్టాఫ్, అట్లానే ప్రెసిడెంట్ గారు, ఈవో గారు కూడా మాకు చాలా కాప్ మాకు చాలా సహాయం చేసి అరేంజ్మెంట్స్ అన్ని బాగా అరేంజ్ చేశారు. అలాగే మా స్టాఫ్ అందరూ కూడా బాగా కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా నిర్వర్తించి ప్రజలకి చాలా ఉపయోగపడేలా చేశారు.